మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు chicken చేస్తున్నా, మన ఊరు టైప్ చేస్తున్నా. ఊళ్ళో ఎట్లా చేసుకుంటారో అట్లా సేమ్ మన ఊళ్ళో చేసినట్లే చేస్తాం.
ఓకే.
మనం ఎట్లా చేసుకుంటాం ఊళ్ళో అట్లనే చేస్తాం.
ఇప్పుడు సిటీలో అన్నీ అవి ఇవి వేసి చేస్తారు, అట్లా కాదు.
ఇప్పుడు ఊళ్ళో చేసే పద్ధతిలోనే చేస్తాం.
మ్మ్.
సిటీలో అంటే ఇక జీడిపప్పులు అవి వేస్తారా, నేను అవి వేయకుండా మన ఊళ్ళో ఏమేమి వేస్తారో అవి వేసి నేను chicken చేసి చూపిస్తాను నీకు ఇవాళ.
మ్మ్. ఓకే, ఇది ఎంత chicken?
chicken ఇది కిలో ఉన్నది.
ఓకే. సో అన్నీ రెడీగా పెట్టేసుకుంది.
chicken మంచిగా కడుక్కొని తీసుకొచ్చిన. ఉప్పు ఎప్పుడైనా కానీ ఉప్పు వేసి కడిగి మంచిగా ఉప్పు వేసాను 2-3 మాటలు కడిగి, ఉప్పు నీళ్ళు కానీ మంచి నీళ్ళు కానీ మీది ఏవి వస్తాయి 2-3 సార్లు నీట్గా కడగాలి. కడిగి కొంచెం ఉప్పు వేసి నానబెట్టాలి chicken. ఇది అంటే ఒక గంటలకా మనం ఏం లేదు, ఉప్పు వేసి కొంచెం మంచినీళ్ళు పోసి పెట్టి మనం ఈ ఉల్లిగడ్డలు టమాటాలు ఇవన్నీ కోసుకుంటే అలా కదా ఎట్లయినా 10-15 నిమిషాలు అర్ధగంట అవుతుంది. అవన్నీ కోసి బొగాని ఈడ కడిగి పెట్టుకుంటాను. అప్పటి వరకు ఉప్పు అనేది పీసు పడుతుంది కదా, మస్తు టేస్ట్ వస్తుంది. నువ్వు వాటర్ పోసినా కానీ కడిగేసినట్టుండదు. ఉప్పు ఉప్పు కారం కారం బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇక chicken మంచిగా కడుక్కొని తీసుకొచ్చిన. ఇక కొత్తిమీర, ఇక టమాటాలు, ఇక మీరు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని తీసుకొచ్చిన. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇక స్టవ్ ముట్టించిన. ఇక ఇప్పుడు బొగాని పెడుతున్నా. స్టవ్ ముట్టించుకొని ఇక బొగాని పెడుతున్నా. ఈ బొగాని వేడి కానీ ఇక బొగాని వేడి అయింది. ఇక chicken సరిపడేంత నూనె వేసుకుందాము. ఇక నూనె వేడైంది, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇక ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు ఇక మిరపకాయలు వేసినాం కదా, మిరపకాయలు వేసి ఇక ఉల్లిగడ్డ కూడా వేసిన. ఉల్లిగడ్డ మంచిగా వేసుకుందాము, నూనెలో వేసుకుందాం మంచిగా. ఇట్లా సన్నం కోసుకొని ఉల్లిపాయలు ఇట్లా సన్నంగా తరుక్కోవాలి, తొందరగా నూనెలో ఉడికిపోతాయి. మిరపకాయలు ఉల్లిగడ్డలు నూనెలో మంచిగా ఉడికిన దగ్గర ఇట్లా కలుపుకుందాము. ఇట్లా ఎర్ర ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా ఉడకాలి నూనెలో. ఇట్లా ఎర్రగా ఉడికించుకుంటేనే మంచిగా ఇది ఉడికి మన పేస్ట్ లాగా అవుతుంది. chicken వేసాం కదా, అది వేసినాక మొత్తం కూర తయారయ్యే వరకు ఇది పేస్ట్ అయినట్లు అవుతుంది, చిక్కదనం వస్తుంది. ఇట్లా ఎర్రగానే వేసుకోవాలి ఎప్పుడైనా ఉల్లిగడ్డ. ఈ ఉల్లిగడ్డ వేయగానే టమాటాలు వేసి chicken వేసి కలిపితే ఆ chicken ఈ ఉల్లిగడ్డ ముక్కలు ముక్కలు ఉంటుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇట్లా ఎప్పుడైనా కానీ నూనెలో ఇట్లా ఎర్రగా వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగా అయింది కదా టమాటాలు, ఉల్లిగడ్డ మిరపకాయలు ఎర్రగా అయినాయి. ఇప్పుడు ఇలా అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ ఇలా పచ్చి వాసన పోయిన దగ్గర ఇట్లా వేసుకుందాము. ఏదైనా కానీ నూనెలో ఇట్లా పచ్చి వాసన పోయిన దగ్గర వేసుకుంటేనే కూర టేస్ట్ వస్తుంది. ఇక ఒకటే వేస్తామా, నీళ్ళు పోయంగానే అది పచ్చి పచ్చి వాసన అది అంటుకుంటారు ఉడుకుతుంది కదా అని, కానీ అంత బాగుంటుంది. ఇట్లా నూనెలో ఉడికిన వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, నూనెలో మంచిగా ఉడికింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం ఇలానే.
కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకుంటే ఏమవుతుంది అంటే, ఈ కొత్తిమీర వేసాం కదా, కొత్తిమీర స్మెల్ అంతా ఈ ఉల్లిగడ్డలకు టమాటాలకు పడుతుంది, మంచిగా బాగుంటుంది. ఇప్పుడు మీదకే వేస్తే ఏం చేస్తారు తెలుసా? ఏరేస్తారు, ఇంట్లో తినరు. ఇట్లా వేస్తే కొత్తిమీర వాసన రాదు, నూనె ఉడికిపోతుంది, మళ్ళీ అందరం తిన్నట్లు ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇట్లా నూనెలో ఉడికించుకోవాలి. కొత్తిమీర కూడా వేసి టమాటా వేసి కొంచెం వేసుకోవాలి తాలింపులో. మా ఊరు సైడ్ మేము ఇట్లా చేసుకుంటాం, అందుకే ఊళ్ళో చేసినట్టు చేసి చూపిస్తున్నాను. నూనె టమాటాలు కూడా మంచిగా ఉడకని, ఇక టమాటాలు కూడా మంచిగా ఇట్లా నూనెలో ఉడికినాయి, మంచిగా ఇట్లా ఉడికించుకోవాలి. ఏదైనా టమాటా ఉల్లిగడ్డ నూనె ఇట్లా మగ్గిందనుకో, ఈ పేస్ట్ వేస్తే అది వేరే రకంగా ఉంటుంది. ఇట్లా నూనెలో ఉడికించుకోవాలి. ఇట్లా పేస్ట్ అయిన దగ్గర పేస్ట్ లాగానే అయింది, అట్లా అయిన దగ్గర ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. టమాటా కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. కర్రీకి సరిపోయేటంత ఉప్పు కూడా వేసుకుందాము. చికెన్కి సరిపోయేటంత పసుపు ఉప్పు వేసినాం కదా, ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ chicken వేసుకుందాము. ఇప్పుడు chicken వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు వేసినాం కదా, ఆ ఉప్పు పసుపు ఈ chicken ముక్కలకు మంచిగా పట్టాలి, నూనెలో ఉడికించుకోవాలి. ఇట్లా ఉప్పు పసుపు ఈ ముక్కలకు పట్టిన దగ్గర కలుపుకుందాం. ఇట్లా కలుపుకుంటే chicken చాలా బాగుంటుంది. chicken ముక్కనే టేస్ట్ వస్తుంది. ఇది చేసే విధానం కూడా అన్నీ వేస్తున్నాం కదా, అన్ని దబదబ ఇట్లా కలిపి chicken వేసి ఇప్పుడు నూనెలో వేసినాం కదా అని నీళ్ళు పోస్తే అదొక రకంగా అవుతుంది. ఇట్లా చేసుకుంటే ఇదొక రకంగా. ఆ చేసుట్లోనే ఉంటుంది. అన్నీ వేస్తాం కానీ ఉప్పు కారం అందరం వేస్తాం, అన్నీ వేస్తాం కానీ ఇది చేసుట చేసే విధానం ఉంటుంది. ఇప్పుడు ఈ రకంగా చేయాలి, బాగుంటుంది. ఇప్పుడు మంచిగా ఉప్పు పసుపు ఈ ముక్కల పట్టిన దగ్గర ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఇవి ఒక 5 నిమిషాలు ఇట్లనే ఉడికించుకోవాలి. ఇంకా సన్నటి మంట మీద ఉడికించుకోవాలి 5 నిమిషాలు అన్నా కదా, మంచిగా 5 నిమిషాలు సన్నటి మంట మీద మంచిగా ఉడికింది. ఇట్లా ఉప్పు వేసినాక ఉడికించుకుంటే బాగా మంచిగా ఉంటుంది. మనం ఇప్పుడు కారం వేసుకుందాము. కూరకు సరిపోయేటంత కారం వేసుకుందాము. ఇప్పుడు కారం కూడా వేసినాం కదా, కలుపుకుందాం ఒకసారి మళ్ళీ.
ఈ కారం వేసాం కదా, కారం వేసి కలిపినాం కదా, ఒక 5 నిమిషాలు ఇది కారం కూడా ఇట్లా నూనెలో ఉడికించుకుందాము. ఇక కారం వేసినాం కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలన్నా కదా, ఇక 5 నిమిషాలు అయింది. మంచిగా ఇట్లా నూనెలో ఇట్లా ఉడకాలి. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ పోసుకుందాము. మన గ్రేవీకి సరిపోయేటంత వాటర్ పోసుకుందాం. ఇలా నూనెలో ఉడికించుకున్నాక ఇట్లా వాటర్ పోసుకుంటే ఇక పీస్ బాగుంటుంది. కారం కారము, ఉప్పు ఉప్పు మంచిగా ఉంటుంది. మనం వేయంగానే వేస్తే కట్టకపోయినట్లు అయ్యి పీసు సప్ప సప్పగా ఉంటుంది. ఇట్లా చేస్తే పీసుకు మంచిగా పడుతుంది ఉప్పు కారము. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుందాము. మన గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవాలి. ఇక వాటర్ పోసుకున్నాం కదా, చికెన్కి సరిపోయేటానికి వాటర్ పోసుకున్నాము. ఇక ఇక్కడ ఉడుకుతుంటుంది. ఇక్కడ ఇది ఉడికే లోపల ఇక్కడ మసాలా చేసుకుందాము. ఇక సన్నం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, ఇంకా ధనియాలు, గసాలు, షాజీరా, ఇంకా లవంగాలు, ఇక చెక్క, దాల్చిన చెక్క, ఇక ఇలాచీలు, ఇవన్నీ మిక్స్ చేసి పేస్ట్ చేద్దాం. ఏంచుడు ఏమొద్దు, ఏం వేయించడొద్దు.
సో అన్నీ వేసుకొని పేస్ట్ చేసేయాలి.
ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేస్తేనే బాగా. ఇంకా ఇవన్నీ వేసినాం కదా, ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకొని వస్తా. ఇక పేస్ట్ పెట్టుకొని వచ్చిన సన్నము, ఇట్లా సన్నం పట్టుకోవాలి. ఇక chicken కూడా ఉడుకుతున్నది కదా, ఇప్పుడు వాటర్ పోసుకున్నాక ఇప్పుడు ఇది ఉడుకుతుంటే మసాలా చేసుకొని వచ్చినాం కదా, ఈ మసాలా కూడా ఇప్పుడు వేసుకుందాం ఇలా. ఇక ఈ మసాలా పేస్ట్ వేసినా కదా, మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇది ఉడకని. ఇక ఇప్పుడు మసాలా వేసినాం కదా, ఈ మసాలా కూడా అంతా ఉడికిపోయింది. ఆయిల్ కూడా మంచిగా తేలిందంటే ఇక chicken ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. ఇక కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇక దించుకుందాము. ఇక స్టవ్ బంద్ చేసుకుంటే ఇప్పుడు
సో చూసిర్రు కదా, వేడి వేడి chicken curry అయితే రెడీ అయిపోయింది.
chicken అయితే కరెక్ట్ ఇట్లా అయింది.
సో విలేజ్ స్టైల్ అనమాట.
మన విలేజ్ స్టైల్ చేస్తే ఇక గ్రేవీ ఇట్లా వస్తుంది. మనం పాతకాలం అంటే ఎట్లా చేస్తారో అట్లా. ఇప్పుడు గ్రేవీ ఇట్లా రాదు.
సో జొన్నరొట్టెకి తింటారు కదా ఊర్లలో అయితే ఎక్కువ.
జొన్న రొట్టెలే పండుగ. మటన్ chicken ఉన్నదంటే జొన్న రొట్టెలే.
సో వేడి వేడి chicken curry, సో జొన్న రొట్టె కాంబినేషన్. మీ ఎంతమందికి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి చూస్తుంటే.
చికెను ఇక ఊరు టైపు chicken చేసిన, జొన్న రొట్టెలు చేసిన, సూపర్ సూపర్. మీకు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మాకే మేమే చేస్తున్నాం కానీ మాకే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూసేటోళ్ళకి ఇంకా.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక మీకు కూడా పెడుతున్నా, మీకు పెట్టినాక మేము తింటాము.
మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.